వందనాలండి. ఈరోజు June 15 వాక్యాన్ని హృదయంతో నింపుకో అనే హెచ్చరిక అనే విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మత్తయి పన్నెండు ముప్పై నాలుగులో యేసుప్రభు ఏం చేసి చెప్పాడంటే, హృదయమందు నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడను కదా అన్నాడు. మనం ఎప్పుడైతే వాక్యంతో హృదయాన్ని నింపుకుంటామో ఆటోమేటిక్గా మనం మాట్లాడే మాటలు కూడా ఎంతో ఇంపుగా వాక్య ప్రకారం ఉంటాయి. ఈ మాట ప్రభువే స్వయంగా అన్నాడు. మన హృదయం దేంతో నింపుకుంటామో అదే అక్కడ ఉంటుంది. ఉదాహరణకు మీరు చేతిలో కాఫీ కప్పు పట్టుకొని తాగుతూ ఉన్నప్పుడు అనుకోకుండా ఎవరో ఎవరైనా వచ్చి మీకు బలంగా తగిలి కాఫీ అంతటా ఒలికిందనుకోండి. నువ్వు కాఫీ ఎందుకు కింద పోసావని అడిగితే ఏం చెప్తావు? కప్పులో టీ ఉండి ఉంటే టీ కింద పడి ఉండేది, కాఫీ ఉంది కాబట్టి కాఫీ పడింది. గమనించాల్సిన విషయం ఏమంటే కప్పులో ఏముందో అదే బయటపడుతుంది కదా. మన జీవితాల్లో తప్పనిసరిగా వచ్చే ఒడిదుడుకులు మనలను ఊపివేసినప్పుడు మన మనసులో ఉన్నది బయటకు వస్తుంది. అంతవరకు మనసులో సంగతులు గోప్యంగా ఉంచగలిగిన ప్రతికూల పరిస్థితులు కుదిపేసినప్పుడు దాచుకోలేవు. అందుకే మనలను మనము కింది ప్రశ్నలు అడగాలి. నా కప్పులో ఏముంది? బ్రతుకు భారమైనప్పుడు ఏది బయటకు వస్తుంది? ఆనందము, కృతజ్ఞతాభావము, శాంతి సమాధానాలు, తగ్గింపు స్వభావమా, లేక కోపము, చేదు, కఠిన పదాలు, నిష్ఠూరాలు బయటకు వస్తున్నాయా? నువ్వే ఎన్నుకో. మన హృదయాల్ని, జీవితాల్ని కృతజ్ఞత, క్షమాపణ, ఆనందము, నిశ్చయతతో కూడిన ఆయన మాటలు, కనికరము, ఉదారత, ప్రేమ లాంటి దేవుని లక్షణాలతో నింపుకుందామనే నిర్ణయం మనం తీసుకోవాలి. అప్పుడే హృదయం నిండా మంచి ఉంటే మంచే బయటకు వస్తుంది. మన హృదయంలో దేవుని పట్ల కృతజ్ఞత ఉంటే మనం మాట్లాడే మాటల్లో కూడా అదే కనపడుతుంది. యేసుప్రభు ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుణ్ణి దూషిస్తున్న పరిసయ్యులతో అంటున్నాడు. వారిని సర్ప సంతానమా అని సంబోధిస్తూ ఉన్నాడు. వారి మాటలు వారి మనసులోని చెడుకు సాక్ష్యమై ఉందని వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. హృదయము మంచి ధననిధి అయితే అందులో నుండి సద్విషయాలు బయటికి వచ్చి ఎదుటివానికి మంచి చేస్తాయి. కాబట్టి మన హృదయాలు మంచితోనే నింపాలి. దేవునితో మంచి సంబంధం కలిగి ఉండటం ద్వారా మాత్రమే ఇది సాధ్యం. ప్రార్థన వాక్యాల ద్వారా వాక్యమై ఉన్న యేసుక్రీస్తుని మన హృదయమందు నింపుకొని దాని ద్వారా ఇతరులకు మేలు కలుగజేయొచ్చు. అందుకని ఎప్పుడు కూడా వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. వాక్యమే మన జీవితాలను నడిపిస్తుంది. వాక్యమే మనల్ని మలినం నుంచి బయట తీసుకొస్తుంది. వాక్యము అద్దం లాంటిది. మన హృదయంలో ఏముందో అది బయటికి కనపడుతుంది.
వాక్యము మన మనకు అద్దంలాగుండి మనలో మన జీవితంలో ఉన్న తప్పులన్నీ మనకు తెలియజేస్తుంది. వాక్య ప్రకారం మనం నడుచుకోవాలనే దేవుడి ఉద్దేశం. అందుకనే వాక్యం మన చేతిలో పెట్టాడు. మన హృదయం అంతా వాక్యంతో నింపుకుంటే ప్రేమగా మాట్లాడడం నేర్చుకుంటాము. దేవుడి కనికరం మనలో నింపబడుతుంది. అప్పుడు ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉంటాయి. పౌలు చెప్పినట్లు మన మాటలు ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలి అంటే హృదయం నిండా దేవుని ప్రేమ కలిగి ఉండాలి. ఇతరుల పట్ల మేలు చేయాలి అన్న ఆలోచన కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందామా? దయామయుడా యేసునాయనా, వాక్యమై ఉన్న దేవుడా, మీరే మాలో నిండండి నాయనా. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మాలో ఉన్నందుకు మేము గమనించి మీ మాటలు విని వాటి చొప్పున నడుచుకున్నప్పుడు ఆటోమేటిక్గా మేము వాక్యంతో నింపబడతాం నాయన. మీరే మాకు తోడయ్యండి. వాక్యం చదివి అర్థం చేసుకొని హృదయాల్లో స్థిరపరచుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.